Welcome to my channel. కారపు వంకాయ తయారు చేయ విధానం. అరకిలో వంకాయలు తీసుకొని గిన్నెలో నీళ్లు తీసుకొని ఉప్పు వేసి వంకాయలు 4 భాగాలుగా చీల్చుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి సన్నగా తరగాలి. స్టవ్ మీద బాండీ పెట్టి 3 స్పూన్లు వేరుశనగ గుళ్ళు, నువ్వులు, కొబ్బరి పొడి, కారము వేసి మిక్సీ పట్టి పొడి చేసుకోవాలి. తర్వాత బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకొని వంకాయలు డీప్ ఫ్రై చేయాలి. ఫ్రై అయిన వంకాయలు స్మూత్గాను రంగు మారకుండా ఉండేటట్లు తీసుకోవాలి. అదే బాండీలో 2 గరిటెల ఆయిల్ ఉంచి పోపు వేసి తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు గోల్డెన్ రంగు వచ్చినాక డీప్ ఫ్రై అయ్యి వంకాయలు వేసి కలిపి మనం కలిపి బాగా స్మూత్గా కలుపుకోవాలి. మొత్తం ఒక చోటకు వచ్చేట్లు. మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న పొడిని వంకాయ ఫ్రై పై చల్లి కొత్తిమీర గార్నిష్ చేసి కమ్మని కారపు వంకాయ రెడీ. ఈ ఫ్రై వేడి వేడి అన్నంలో పప్పు, చారు సైడ్ డిష్గా పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. నేను అన్నానని కాదు, మీరు ట్రై చేయండి.